నల్గొండ జిల్లా మిర్యాలగూడలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ 50 వసంతాల ఉత్సవాలను ఒక పండగ వాతావరణంలో ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా క్లబ్ నూతన కార్యవర్గ పదవి ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని విజయవంతంగా జరిపారు. స్థానిక MLA Battula Lakshma Reddy, Lions Club district governor Yarala Prabhakar Reddy, installation officer Goli Amarender Reddy, మాజీ డిస్ట్రిక్ట్ గవర్నర్ కేవీ ప్రసాద్లు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ అధ్యక్షుడిగా ఉన్న కర్ణాటి రమేష్ ఇప్పటి వరకు తమ క్లబ్ ద్వారా చేపట్టిన సేవా కార్యక్రమాలను ఈ వేదికపై వివరించారు. ఈ సందర్భంగా పలువురు నిరుపేద మహిళలకు కుట్టు మిషన్లు, బకలవాడ స్కూల్ అభివృద్ధి కోసం నిధులు అందించారు. అనంతరం మిర్యాలగూడ మెయిన్ లయన్స్ క్లబ్ నూతన కార్యవర్గం ఇన్స్టాలేషన్ కార్యక్రమం విజయవంతంగా జరిగింది. క్లబ్ అధ్యక్షులుగా ఎనగండ్ల లింగయ్య, కార్యదర్శిగా మల్లారెడ్డి, కోశాధికారిగా బిఎం నాయుడులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమంలో Lions Club district cabinet secretary Shivashankarrao Simhadri, cabinet treasurer T Muralidhar Reddy, installation community chairman Mukkapati Venkateswararao, co chairman Pasham Ravinder Reddy, master of ceremony doctor Raju, K Krishna Reddy తదితరులు పాల్గొన్నారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ 50 సంవత్సరాలు పూర్తి చేసుకొని 51 సంవత్సరంలో ఇప్పుడు పడుతుంది. నేను చేరి ఈ క్లబ్లోకి 33 సంవత్సరాలు, ఇప్పుడు 33 సంవత్సరాలు ఈ క్లబ్లోకి నేను చేరి, కానీ నేను చేరిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటికి బాగానే చేసుకుంటూ వస్తున్నాం. మా వాళ్ళు ఎన్ని కార్యక్రమాలు చేయాలి, ఎన్ని కూడా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ కృష్ణారెడ్డి సారు వినిపిస్తారు. నేను ఏదైతే నాకు గొప్ప చెప్పిన పని ఒకటి ఉంది, నన్ను మిర్యాలగూడ లైన్ I హాస్పిటల్కి మా వాళ్ళు సెక్రటరీగా చేశారు. దాన్ని ఒకటి నేను తెలియపరుస్తున్నాను మీ అందరి సమక్షంలో. దాన్ని ఇప్పటికి సుమారు 5,000 మందికి ఆపరేషన్ చేయగలిగాము. సుమారు చెకప్ 70,000 మందికి డైలీ ఫ్రీ చెకప్ కూడా చేయగలిగినామని కూడా సభను తెలియపరుచుకుంటూ,
ఈ సంస్థ 1974 డిసెంబర్ 23న ప్రారంభమైన మన లయన్స్ 1978లో మరి దివిసీమకు ఇక్కడి నుంచి మిర్యాలగూడ నుంచి కొన్ని ఆహార ధాన్యాలు ఆ సపోర్ట్ చేయడం, తర్వాత అనేక I camps అప్పుడు పరిస్థితిలో ఉన్న ఆ స్థితిలో maybe it is 95 to 2005 ఆ ప్రాంతంలో మెంబర్స్ మంచి ఇంట్రెస్ట్ తీసుకొని దానికి ఒక ప్రహరీ గోడ నిర్మించి దాన్ని ఒక వెసులుబాటు మంచిగా చేయడం ఇప్పుడు దాదాపుగా కేసీఆర్ చలవ వలన వండర్ఫుల్గా అయిందని నేను. I request today chief guest మన మిర్యాలగూడ ప్రియతమ ఎమ్మెల్యే గారు బత్తుల లక్ష్మారెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాను.
నైట్ ప్రోగ్రామ్ చేస్తున్నామంటే 50 ఇయర్స్ క్లబ్ ప్రెసిడెంట్గా ఉండమంటే ఫస్ట్ టైం యాక్సెప్ట్ చేయలేదు.
ఆల్రెడీ నేను రీజన్ చైర్పర్సన్ చేసి మళ్ళీ ప్రెసిడెంట్ అంటే ఎక్కడ సాధ్యమైంది అన్నప్పుడు 50 ఇయర్స్ తప్పదు, మీరు ఎవరో ఒకరు ఖచ్చితంగా ఉండాలన్నప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేశాను. ఇప్పుడు ఈ సందర్భంగా కార్యక్రమాలు చేసినప్పుడు సంతోషంగా ఉంది. ఇవాళ 50 ఇయర్స్ ఇన్స్టాలేషన్ కార్యక్రమం చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. దానిలో భాగంగా ఈ సంవత్సరం మొదటి నుంచి కూడా ఎక్కడ కూడా తగ్గకుండా కార్యక్రమాలు చేస్తూ వచ్చాము. మన క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ ఏవైతే ఉన్నాయో మన క్లబ్ డైరెక్టర్లు అవైతే పూర్తిగా ఎక్కడ కూడా వదిలిపెట్టకుండా కార్యక్రమాలు చేయడం జరిగింది. దాంతోపాటు ఒక్కొక్కటి ఒక్కొక్క సబ్జెక్ట్ కాకుండా మొత్తం మేము ఒక్కొక్క ప్రోగ్రామ్ని ఎన్ని కలిపి ఒకసారి చేసామనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాను. మేము సుమారు 6+1 7 హెల్త్ మెడికల్ క్యాంప్ చేశాము. ప్రభుత్వ అండ్ ప్రైవేట్ పాఠశాలలు, స్కూల్స్ వీటన్నిటిలో సుమారు ఒక 6 to 8 schools వాళ్ళకి కావాల్సిన గేమ్స్ ఫెసిలిటీస్ కానీ, డ్రెస్సెస్ కానీ, ఆట వస్తువులు కానీ, ఇంకా వాళ్ళకి కావాల్సిన కొన్ని సామాగ్రి కానీ అవన్నీ అందజేసే విషయంలో ఒక 6 మీడియం స్కూళ్ళు ఉంటే 2 పెద్ద స్కూళ్ళకు, 8 స్కూళ్ళకు మటుకు వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ మొత్తం ఏర్పాటు చేసి వాళ్ళకి అందించడం జరిగింది. దాంతోపాటు 3 టైమ్స్ కోర్టులో లోక్ అదాలత్ కార్యక్రమం ఉన్నప్పుడు దాదాపు ఒక 300 మెంబర్స్కు వాళ్ళ మధ్యాహ్నానికి అరేంజ్మెంట్ వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి అరేంజ్ చేసి లోక్ అదాలత్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మధ్యరాత్రి కానీ పగలు కానీ వాళ్ళు ఈ సందర్భమే కాదు ఏ సందర్భంలో కూడా మేము దీంట్లో ఏమాత్రం కూడా ఆలోచన చేయకుండా డైరెక్ట్గా వాళ్ళకు వెహికల్ అంటే వెహికల్, మనీ ఇన్వెస్ట్మెంట్ చేయించేసి దానికి కావాల్సిన ఛాంబర్స్ అయితేంది, హాస్పిటల్ ప్రొవిజన్కి ఏమేం కావాలో అవన్నీ ఛాంబర్స్ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ ఇంత వాల్యూస్ అని రాయలేదు, ఎందుకంటే డొనేషన్ చేసిన తర్వాత ఇంత వాల్యూ అని రాసేస్తే ఇంకా మాకు కూడా అది పేరుండదు, పుణ్యం ఉండదనే ఉద్దేశం ఒకటి ఉంటుంది. కాబట్టి ఎంత మనీ కావాలంటే అంత మనీ ఇచ్చి ఏ కార్యక్రమం అంటే ఆ కార్యక్రమం చేయగలిగే శక్తి భగవంతుడు ఇచ్చిండు, దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాము.
ముఖ్యంగా మనం సామాజిక సేవ చేయాలని దృక్పథంతో మనసులో రావాలా, అది ఎవరో చెప్తేనో ఎవరో పక్క నుంచి నేర్పుతూ వచ్చేది కాదు. అప్పుడు అసలు మనందరం మాట్లాడుకుంటున్నాం 50 years Lions club అని. సరే, మీరు ముందు మాట్లాడారో తెలియదు కానీ నేను వచ్చిన తర్వాత మనకు అసలు లయన్స్ క్లబ్ ప్రారంభించిన మెర్లిన్ జోష్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే ఇది ప్రారంభించి మనందరికీ ఒక గుర్తింపుగా, ఒక లైన్గా, అంటే లైన్ అంటేనే ఒక సింహం. ఆ సింహం ఎట్లుండాలా, మనకు అక్కడ చుట్టుపక్కల ఏ ప్రమాదం వచ్చినా కానీ ఏ ఆపద వచ్చినా కానీ కాపాడుకునేదే లైన్ అంటారు. అట్లాగే మనందరినీ ఇంతమంది లయన్స్ చేసిన ఆ అధినేతకు ఒకసారి మనందరం చప్పట్లు కొట్టి మన ఆత్మ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు కోరుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మిర్యాలగూడలో నూతనంగా ఇద్దరు మెంబర్లు చేరుతా ఉన్నారు. వారికి నేను పిలుస్తాను. బాల శివప్రసాద్ శ్రీనివాస్ నాయుడు అండ్ సాధినేని శ్రీనివాస్. ఒకరు గ్రామ సర్పంచ్, ఒకరు పట్టణ కౌన్సిలర్. చాలా సంతోషం అండి. సమాజంలో సామ్రాజ్యంలో ఉన్నటువంటి ఇటుమగండి సార్. శ్రీనివాస్ నాయుడు గారు మీరా స్పాన్సర్? ఓకే. విజయ భాస్కర్ వారి వెనకాల భాస్కర్ చేస్తూ ఉంటారా? దానికి ఇష్టమైతే ఎస్ అని చెప్పండి. లయన్స్ క్లబ్ అధ్యక్షులు మిర్యాలగూడ లయన్ రమేష్ కర్నాటి గారు ఈనాటి కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి లయన్ ఇంజనీర్ ప్రభాకర్ రెడ్డి గారు, ఇతర లయన్స్ నాయకుల సమక్షంలో మరియు మిర్యాలగూడ సభ్యుల సమక్షంలో క్లబ్ రాజ్యాంగానికి లోబడి ఉంటానని, అన్ని కార్యక్రమాల్లోనూ అమితోత్సాహంతో చాలా చురుకుగా పాల్గొని అనుగుణంగా నడుచుకుంటానని శపథం చేస్తున్నాను. నూతన సభ్యులను లయన్స్ క్లబ్ మిర్యాలగూడలో చేర్పించినందువలన వారికి సరిగా ఉపదేశం చేయించుటలేను. క్లబ్ చేపట్టే కార్యక్రమాలన్నింటిలోనూ చురుకుగా అమితోత్సాహంగా నిస్వార్థ సేవా దృక్పథంతో పాల్గొన్నట్లు, అన్ని సమావేశాలకు తప్పనిసరిగా హాజరగునట్లు, తద్వారా ఆదర్శ లయన్ సభ్యులుగా తయారు చేయుటకు నా సాయశక్తుల కృషి చేయగలనని ప్రమాణం చేయొచ్చు.
అది ఒక 50 సంవత్సరాలుగా మీరు ఈ క్లబ్ను ఇంత దూరం తీసుకొచ్చారంటే ఇలాగ జడ్జి గారు చాలా విపులంగా చెప్పారు మనకు. It's very long journey. మరి ఒకసారి చప్పట్లు కొట్టుకోవాలి. Not a small journey. ఎందుకంటే మన జీవితం సగటున 70-80 ఏళ్ళు బతుకోలేమో, అది కూడా మంచిగుంటే హెల్తీగా, షుగర్ బీపీలు ఏం లేకపోతే. మరి దాంట్లో 50 ఏళ్ళు గడిచిపోయిందంటే it's not a small thing. కాబట్టి చాలా గొప్పగా గర్వంగా కూడా ఫీల్ కావాలి. ఎందుకంటే మరి మాటలలో విన్నాం మనం ఆ రోజుల్లో ఏం జరిగింది, ఎలాంటి కార్యక్రమాలు చేశారు. బట్ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మరి మనం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే మననే 106 అయిపోయినాయి.
106ది మనం మొన్న సెలబ్రేట్ చేసుకున్నాం ఆస్ట్రేలియాలో. మరి 106 సంవత్సరాలకు లో మనము 50 ఏళ్లలో ఉన్నాం. ఇంకా దీన్ని ఇవాళ today the important of day, అందరు కూడా కొత్త సభ్యులు కానీ ఇవాళ జైన సభ్యులు కానీ దీన్ని it is your responsibility to carry forward. ఇక్కడితో ఆగొద్దు, ఈ ప్రయాణం ఇక్కడ ఆగొద్దు. వాళ్ళంతా కూడా మీకు సపోర్ట్ చేసే అవకాశం ఉంది. Now I invite Mattaiah Naidu. Congratulations Naidu. So yours is very responsible. You are chief financial minister of this great club, 50 years club. వద్దు వద్దు, తప్పదు, ఇంకా 2-3 నిమిషాలు అయినా కూడా దగ్గర భయపడుతున్నావు అప్పుడే. ఇది 50 ఏళ్ళ క్లబ్ ఉంటుంది కాదు, అదేనా? ఎక్కడైనా ఏ ఇన్స్టిట్యూషన్ అయినా మంచిగా ఉండాలంటే ఫైనాన్షియల్ ఆబ్లిగేషన్ బాగుండాలి. ఎందుకంటే మీరు వసూలు చేసే మీ 50 ఏళ్ళ క్లబ్లో మంచి మీరు ఫీజు ఎంత పెడతారో మీ యొక్క మెంబర్స్ దగ్గర పోయి గవర్నర్ గారు రేపు డిస్ట్రిక్ట్ ఇన్స్టాలేషన్ ముందే ఇన్స్టాల్ కడితే మీకు రాయితీలు గారు ఉంటాయి, మీకు ఏమైనా ప్రైజ్ మనీ కూడా పెట్టే అవకాశం ఉంటుంది. ఎట్ the same time ఎందుకంటే మీరు రైట్ లెఫ్ట్ హ్యాండ్ గా పనిచేయాలి ప్రెసిడెంట్ ఈ సంవత్సరం అంతా కూడా. You have to coordinate. This is 50 years club, చిన్నది కాదు, జాగ్రత్తగా పనిచేయాలి. ఆల్రెడీ your senior, అంటే సీనియర్ల కంటే ఎక్కువ పనిచేస్తామని చూస్తా ఉన్నాను, సో మెనీ ఇయర్స్ నుంచి చేస్తామని నమ్మకం ఉంది. మీకు తెలుసు కదా రోశయ్య గారికి ఏమైంది, ఏముంటే ఏమైంది, ఫైనాన్స్ మినిస్టర్ ఉండే ఏమైంది, ముఖ్యమంత్రి అయింది. అంత అవకాశం దొరుకుతుంది, నువ్వు మంచిగా చేసుకుంటావు. మల్లారెడ్డి గారు, yours is very tough job this year. మీరు పనిచేస్తే లింగయ్య గారు ఆనందపడతారు, షాకిర్ మీది సంతోషం అయింది. But at the same time నువ్వు నెక్స్ట్ ఇయర్ పనిచేస్తే మళ్ళీ నీకు సెక్రటరీ కావాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా పనిచేయండి. మీరు senior most member, I need not tell your responsibilities. మీరు మైఎల్సీఐకి యాక్సెస్ కావాలా, you also your right హ్యాండ్గా పనిచేయాలి మీ ప్రెసిడెంట్కు. మీ బోర్డు నిర్ణయాల ప్రకారం మీ కమిటీస్ అన్ని కూడా ముందుకు పోయే విధంగా పనిచేయాలి. మీరు ముగ్గురు కూడా కలెక్టివ్ డిసిషన్స్ తీసుకోవాల్సిన సందర్భం ఉంటుంది. అట్ the same time మైఎల్సీఐలో ఎవరైనా మెంబర్స్ డ్రాప్ చేసినా యాడ్ చేసినా మీదే. Now I invite Rajendra Prasad Linjam రాలేదా? ఓకే, రాజేంద్ర ప్రసాద్ గారు వైస్ ప్రెసిడెంట్. లింగయ్య గారు లేనప్పుడు మాత్రమే అవన్నీ కూడా వస్తాయి. లింగయ్య గారు రండి ప్లీజ్. తెలుసు కదా, జడ్జి గారు ఇలాగ చెప్పారు, మీరు రైట్ అండ్ లెఫ్ట్ నేను చెప్పాను, ఎప్పుడు మారవద్దు. ఈ సంవత్సరం ఇట్లే ముగ్గురు ఇట్లే ఉండాలి, right left centre. Okay, 50 years club, this is very important. ఏదో చిన్న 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 క్లబ్ అయితే ఏం చేసినా మనం ఏం చెప్పినా నడుస్తుంది. 50 ఇయర్స్ ఇప్పుడు నడవదు, ఎందుకంటే అదంతా స్టార్ వార్స్ ఉన్నారు మీ మీద, they will watch you. అదేవిధంగా మీరు ఎట్లా పనిచేస్తారో మిమ్మల్ని భయపెట్టిస్తుంటారు, వాళ్ళు ఇష్టమైనట్టు చేస్తుంటారు. కానీ మీరు జాగ్రత్తగా చేసుకోండి, రూల్ ప్రకారం చేసుకోండి, ఒక పద్ధతిగా చేయండి. ఆల్రెడీ మీరు లయన్స్ భవన్ నడుపుతాం, లయన్స్ ఐ హాస్పిటల్ నడుపుతాం చూస్తా ఉన్నాను. మీరు as a position is from the club. మీరు ఫస్ట్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే whatever you are going to enjoy next year, the club లేకపోతే మీకు ఈ పొజిషన్స్ లేవు. కాబట్టి క్లబ్ ఇంపార్టెంట్, క్లబ్ యొక్క యాక్టివిటీస్, క్లబ్ పురోగతి ఇంపార్టెంట్. మీరు అందరినీ కూడా 48 ఎంతమంది అండి ఇప్పుడు రమేష్ గారు, ఈయన రాజేంద్ర ప్రసాద్ మీ ప్లేస్ లో పనిచేస్తాడు. Mister Ramesh, immediate past president, your support is very much needed to your incoming president, outgoing president. మీరు అనండి కదా, We will. Thank you. Congratulations. Now I declare the office bearers of 2024-25 of Lions Club of Miryalaguda duly installed into their respective positions. గట్టిగా చెప్పండి. ఇంతేనా? ఎక్కడో విన్నాను రెండు సార్లు మంచిది కాదని నేను. వినొచ్చినాయా చప్పట్లు మీకే. Thank you. మీరు పైకి రండి. సార్, చేతులు లేపండి అందరూ. Yes, thank you. ఇంకే కాదు, మీరు కూర్చోండి. ప్రెసిడెంట్ అంతా కూడా ఇటు సైడ్ రారా? Past presidents of this club ఈ సైడ్ నిలబడండి అని నేను అడ్వకేట్నే, జడ్జి గారు కూడా. ఎప్పుడైనా వాడిరా సార్ ఇది? మీరు ఎప్పుడైనా వాడిరా దీన్ని? ఈ యూజ్ ఎప్పుడు? ఇక్కడ కాదు, అక్కడ కోట్ల కోట్ల. అయితే ఇది సింబల్ ఆఫ్ అథారిటీ అంటాం మనము. సింబల్ ఆఫ్ అథారిటీ. దీన్ని అధికార చిహ్నంగా మాత్రమే వాడాలా. ఇంట్లో మేడం అని ఇబ్బంది పెడితే డోంట్ మీ మిమ్మల్ని అదే కాబట్టి జాగ్రత్తగా పనిచేయాలి దీంతో. At the same time 50 years మీ క్లబ్లో అందరినీ కూడా జాగ్రత్తగా కలుపుకొని పనిచేయాల్సిన బాధ్యత ఉంటుంది. గవర్నర్ గారితో ఇప్పిస్తాం మీకు, భయం ఉండాలి. చప్పట్లు కొట్టండి.
గోల్డెన్ జూబ్లీ 50 సంవత్సరాల సెలబ్రేషన్ జరుపుకుంటున్న సందర్భంగా లయన్స్ క్లబ్ మరియు ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులకు, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్న మిర్యాలగూడ లయన్స్ క్లబ్ మెంబర్లందరికీ నమస్కారం. గోల్డెన్ జూబ్లీ ప్రెసిడెంట్గా చేసినటువంటి లయన్ కర్ణాటక రమేష్ గారు చాలా అద్భుతమైన ప్రోగ్రాంలు చేయడంలో సెక్రటరీగా నా వంతు బాధ్యతలు సంతృప్తిగా చేశానని అనుకుంటున్నాను. ఇందులో Meals on Wheels chairman Masetti Srinivas గారు వారి టీం గవర్నమెంట్ హాస్పిటల్లో నిత్య అల్పాహార వితరణ కార్యక్రమం 613 రోజులు కొనసాగడం మా యొక్క క్లబ్ యొక్క గర్వకారణంగా చెప్పుకోవచ్చు. మిర్యాలగూడ లయన్స్ క్లబ్ నిర్వహిస్తున్న ఐ హాస్పిటల్కు పూర్తి సహకారం ఇస్తూ అన్ని కార్యక్రమాలకు సహకరించగలము. ఈ సంవత్సరం కూడా కంటిన్యూగా చేయడానికి నా వంతు సహకారం అందిస్తానని తెలియజేస్తున్నాను. Lions Club calendar of events ప్రకారం అన్ని కార్యక్రమాలు మా క్లబ్ సీనియర్ మెంబర్స్ సహాయ సహకారాలతో చేస్తానని తెలియజేస్తూ, అలాగే సమాజానికి అవసరమైన కార్యక్రమాలను చేస్తానని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
యారా నారాయణ రెడ్డి మరియు ప్రమీల పుణ్య దంపతులు సూర్యాపేటలో జన్మించారు. వారు చిలకూరు.
వృత్తిలో బుడిబుడి అడుగులు వేస్తూ బడి తవ్వకి తొలి అడుగు మిర్యాలగూడలో వేశారు. ప్రాథమిక విద్య నుండి ఇంటర్మీడియట్ వరకు మిర్యాలగూడలో చదివిన వీరు సివిల్ ఇంజనీరింగ్ పట్టా విజయవాడలోని విఆర్ సిద్ధార్థ ఇంజనీరింగ్ కళాశాల నుండి పొందారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి న్యాయశాస్త్ర పట్టభద్రులయ్యారు. అన్నామలై విశ్వవిద్యాలయం నుండి దూర విద్యలో ఎంఎస్సి రియల్ ఎస్టేట్లో పట్టా పొందారు. వీరు అదే విశ్వవిద్యాలయంలో దూర విద్యలో ఎంబీఏ హాస్పిటల్ మేనేజ్మెంట్ పూర్తి చేశారు. Netaji Subhash National Institute of Sports Aurangabad నుండి బ్యాడ్మింటన్ సర్టిఫికేట్ కోర్సు పొందారు. విద్యానంతరం మిర్యాలగూడ మున్సిపాలిటీలో కల్పన ఆర్కిటెక్ట్స్ పేర లైసెన్స్ ఇంజనీర్గా వృత్తిని ఆరంభించారు. మున్సిపాలిటీలో ఈ హోదా పొందిన తొలి ఇంజనీర్ వీరే. తర్వాత మాజీ ఎంపీ స్వర్గీయ వాసుచెల్లు బిఎన్ రెడ్డి గారి విర్గో ఆర్కిటెక్ట్స్లో సైట్ ఇంజనీర్గా బాధ్యతలు నిర్వహించారు. 1986లో రాష్ట్ర ప్రభుత్వ సర్వీసులో ఎస్సీ కార్పొరేషన్ ఇంజనీరింగ్ విభాగంలో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా చేరి 2008లో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా స్వచ్ఛంద విరమణ చేశారు.
ఇక్కడ లైన్ లీడర్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మీరు చెప్పినన్ని కూడా చాలా శ్రద్ధగా మేము విన్నాము. అదేవిధంగా మా అమరేంద్ర రెడ్డి గారు, మా ఇప్పుడు గౌరవ్ ప్రభాకర్ రెడ్డి, ఎర్ర ప్రభాకర్ రెడ్డి గారు, కేఎన్ ప్రసాద్ గారు, మరి ఇక్కడ అదేవిధంగా మరి ఈ లయన్స్ క్లబ్లో రావడంలో ప్రధాన కారణం ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు. మరి అయ్యప్ప మాలలో వేసుకున్నప్పుడు నీ సేవలు అవసరం, నువ్వు ఉండాలని చెప్పేసి వారు చెప్పడం, శిరస వారు చెప్పిన ప్రతిదీ కూడా శిరస వంచి పెద్దలకి నమస్కారం చేసుకుంటూ ఈ ప్రతి కార్యక్రమం కూడా నా కుటుంబ సభ్యులు, మా అన్నదమ్ములు, మా తమ్ముళ్ళు ప్రతి ఒక్కరు కూడా వారి సహాయ సహకారాలు అందించుకుంటూ, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో మీల్స్ అండ్ వీల్స్ కార్యక్రమంలో మా ఇంటి ఓనర్స్ ప్రతి ఒక్కరు కూడా నేను అడగగానే డొనేషన్ చేయడం, 3000 రూపాయలు వేయడం, ఆ 3000 3000 ఇవాళ 613 రోజులు చేరుకుందంటే నిజంగా మీ అందరి దీవెనలు మా కుటుంబానికి, ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మీ అందరి దీవెనలు మాకు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా కొత్త లీడర్స్ కూడా మా సొంత బాల శ్రీనివాస నాయుడు, మా తమ్ముడు శ్రీనివాసరావు సోదరు గారు కూడా చేరడం జరిగింది. అదేవిధంగా నేను గతంలో కూడా ఒక 8 మందిని కొత్త మెంబర్స్ చేశాను. ఇదే ఉత్సాహం మీరు చూపించాలి. ఈ మాకు పెట్టిన బాధ్యత అనేది చాలా కష్టమైన బాధ్యత. మీరందరూ కూడా దయచేసి ప్రతి ఒక్కరు కూడా మరి మీరు సపోర్ట్ చేస్తారని చెప్పేసి, మరి మీరందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి, ముఖ్యంగా మా లైన్ లీడర్స్ ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా మా కర్ణాటక రమేష్ గారు, మరి మీరు అధ్యక్ష పదవి అయిపోయిందని చెప్పేసి మమ్మల్ని వదిలిపెట్టారు సార్. ఖచ్చితంగా మీరు మా వెనుక ఉండాలి.
వేదిక మీద ఉన్న పెద్దలకు మరియు నా లయన్ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నా మీద నమ్మకం ఉంచి నన్ను ప్రోత్సహించిన మా గవర్నర్ యారాడ ప్రభాకర్ రెడ్డి గారికి, వారు అనుకున్న విధంగా నేను సాధించడానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే నా వంతుగా ఒక ఎంజేఎఫ్ నేనే స్వయంగా ఇవ్వాలని అనుకుంటున్నాను.
ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడలో జాయిన్ కావడానికన్నా ముందు లయన్స్ క్లబ్ మిర్యాలగూడకి సేవలు చేశాను నేను. ఆ దాని ద్వారా స్ఫూర్తి పొంది రావటం జరిగింది. అందులో ముఖ్యంగా I camps అప్పుడు సర్వీస్ చేయడము, తర్వాత మనం మన కార్యక్రమాలలో ఒక కార్యక్రమాన్ని మర్చిపోయాము. మిర్యాలగూడలో 40 సంవత్సరముల క్రితం ఇంటర్నేషనల్ వాలీబాల్, ఇన్విటేషనల్ వాలీబాల్ని మనం లయన్స్ క్లబ్ ద్వారా కండక్ట్ చేశాం. ఆ రోజులలో 40 సంవత్సరాల క్రితము ఈ ఫ్లడ్ లైట్స్ లేని రోజులలో మనము రాత్రిపూట ఆ కాంతి ఆర్టిఫిషియల్గా తయారు చేసి అందులో ఇంటర్నేషనల్ ప్లేయర్లను ఆడించిన సందర్భం కూడా ఉంది మన క్లబ్ నుంచి. రామచంద్రారెడ్డి గారు అప్పుడు ప్రెసిడెంట్. ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ కార్యక్రమాలకు అట్రాక్ట్ అయ్యి లయనిజంలోకి వచ్చిన నేను అందులో రోజు రోజు మీ అందరి అభిమానంతో మీతో పాటుగా అన్ని కార్యక్రమాలు తిరుగుతూ నాకు మీరందరు ఇచ్చిన సహకారంతో నేను గవర్నర్గా ఎదగగలిగాను.
ముందుగా స్వామి వివేకానంద కొటేషన్ తోటి మొదలు పెడదాం. It is a privilege to serve mankind, for this is the worship of God. God is here in all these human souls. They alone live who live for others. So మన సర్వీస్ యాక్టివిటీస్ ద్వారానే మనకు గుర్తింపు అనేది మనందరికీ తెలిసిన విషయమే. ముఖ్యంగా ఈ జిల్లా విషయానికి వచ్చేస్తే ఇప్పటివరకు ఈ జిల్లాలో మనకి 73 క్లబ్స్ ఉన్నాయి. దానికి గాను 3842 మెంబర్స్ తోటి మనం ఈరోజు ఉన్నామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ప్రపంచవ్యాప్తంగా 200 దేశాల పైచిలుకు దేశాల్లో 49,094 క్లబ్స్ తోటి ఈరోజు 12,58,000 మెంబర్స్ తోటి మనం ఈ లయనిజాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ముఖ్యంగా మన భారతదేశానికి వచ్చేస్తే ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో కన్నా మన ఇండియాలోనే మెంబర్షిప్ ఎక్కువ ఉంది. దానికి మన ఒకసారి మన కరతాళతోటి మన లయన్ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేద్దాం.
ఈరోజు భారతదేశంలో 8653 క్లబ్స్ తోటి 2,76,800 మెంబర్షిప్ ఉన్నారని సంగతి తెలియజేస్తాను. ఒక నల్లగొండ పట్టణంలోని 1480 మంది ఉన్నారు. ఒక్కసారి నల్గొండ పట్టణ మెంబర్స్ అందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తాను. ఒక మున్సిపాలిటీలో, చిన్న మున్సిపాలిటీలో దాదాపుగా పాపులేషన్ వచ్చేసి 1,91,000 పాపులేషన్ ఉంది మనకి మిర్యాలగూడ టౌన్ నల్గొండలో. దానికి మనం అంత స్ట్రెంత్ ఇవ్వగలిగినాం. దాదాపుగా మన జిల్లాలో ఉన్న స్ట్రెంత్కి that is 38.5% ఉన్నాం. అఫ్సోస్కి బాత్ క్యా హై అంటే మిర్యాలగూడ ఇంచుమించు కూడా దానికి దగ్గరలో ఉంది. కానీ మన దగ్గర చాలా తక్కువగా మెంబర్షిప్ ఉన్నది. మిత్రులందరినీ కోరేది ఒకటే, పొటెన్షియల్ అనేది నాకు తెలిసి నల్గొండ కన్నా మిర్యాలగూడలోనే ఎక్కువ ఉంది. ఖర్చు పెట్టే తత్వం కానివ్వండి, దానం చేసే తత్వం కానివ్వండి, ఈ ప్రజల్లో చాలా ఉంది అనేసి పెద్దలు చెప్పడం జరిగింది. అదందరూ కూడా చూస్తూనే ఉన్నాం. కానీ క్లబ్ విషయానికి వచ్చేస్తే స్ట్రెంత్ అనేది మీగర్గా ఉంది, చిన్నగా ఉంది. 175 total strength of Miryalaguda town. మిత్రులందరినీ కోరేది ఒకటే, స్ట్రెంత్ అనేది చాలా పెంచాలి. సో మెంబర్షిప్ ఎందుకు పెరగాలి అని అంటే serve more people, we have more strength ఉంటే ఇంకెక్కువ మందికి సాయం చేయడానికి వీలుంటుంది.